పాఠశాలలు పునఃప్రారంభమైన నేపథ్యంలో రామగుండం నియోజకవర్గ బిజెపి ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి గురువారం పలు పాఠశాలలను సందర్శించారు. ఈ క్రమంలో లింగాపూర్లోని మోడల్ స్కూల్, పొట్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి అక్కడ పిల్లల సంఖ్య, వసతులు, సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. 100% ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా పాఠశాలల హెడ్ మాస్టర్ తారా తస్నీం, సంగీతలను సన్మానించారు. మెమోంటోలను బహుకరించారు. సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు అయినా ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా 100% ఉత్తీర్ణత సాధించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ ఫలితాల వల్ల ప్రజల్లో కూడా ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం కలుగుతుందని ఉద్ఘాటించారు.
నమస్తే. ఏదైతే 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించినటువంటి పొట్యాల హై స్కూల్ హెచ్ఎం గారు సంగీత గారు, అలాగే ఉపాధ్యాయులందరినీ కూడా హృదయపూర్వకంగా మేము వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. జూన్ 9th రోజు ఏదైతే అమ్మా నాన్నకు ప్రేమతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మెరిట్ స్టూడెంట్స్ అందరినీ అలాగే వాళ్ళ తల్లిదండ్రుల్ని మేము సన్మానించడం జరిగింది. ఈరోజు వారిని నేరుగా కలిసి శుభాకాంక్షలు చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ, మరి ఇక్కడ మారుమూల ప్రాంతమైన పొట్యాలలో హై స్కూల్లో 100% ఉత్తీర్ణత సాధించడం అనేది నిజంగా కూడా చాలా గర్వించదగినటువంటి విషయము. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా ఆలోచన చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. మీ పిల్లలకి మంచి విద్యని, మంచి నాణ్యతతో కూడినటువంటి విద్యని ఇక్కడ టీచర్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మీ పిల్లల్ని ఇక్కడ ఈ స్కూల్లో జాయిన్ చేయవలసిందిగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడికో కార్పొరేట్ స్కూల్స్ అని చెప్పి వాళ్ళ లక్షల రూపాయలు ఖర్చు పెట్టేదానికంటే మంచి విలువలతో కూడినటువంటి విద్యను అందించే ప్రభుత్వ పాఠశాలలో పొట్యాల్లో మీరు పిల్లల్ని చేర్పించవలసిందిగా కోరుతూ, మరి ఇవే ఫలితాలు భవిష్యత్తులో కూడా వస్తాయని చెప్పి ఆశిస్తూ మీ టీం యొక్క కృషిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. మీరంతా కూడా కలిసి టీం వర్క్ చేసిండ్రు కాబట్టి ఇవాళ 100% ఉత్తీర్ణతని మనం సాధించుకోగలిగినాము. ఇదే స్ఫూర్తితోటి భవిష్యత్తు లోపల మరెన్నో విజయాల్ని సాధించుకోవాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ మరొకసారి హెచ్ఎం గారు సంగీత గారికి, వారి స్టాఫ్ అందరికీ కూడా మేము హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాము.
ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మీస అనిత, హరీష్, BJP coordinator Kondaparthi Sanjeev, social media convener Sumanth Patel, Paithari Raju, Vinay Barupati, Narayana, Srinivas, ఉపాధ్యాయులు శ్రీనివాస్, శ్రీధర్, తిరుపతి, లక్ష్మయ్య, రాజనర్సయ్య, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.